కాంగ్రెస్ నేతలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన ఆరోపణలు చేశారు. కాంగ్రెస్లో కొంతమంది సొంత బలం పెంచుకునే ప్రయత్నంలో ఉన్నారంటూ ఆరోపణలు చేశారు. ఇరవై నుంచి ముప్పై మంది ఎమ్మెల్యేల బలం కోసం కొంతమంది మంత్రులు ప్రయత్నిస్తున్నారు. పార్టీకి సంబంధం లేకుండా సొంతంగా బలపడాలని వారు చూస్తున్నారంటూ సంచలన కామెంట్స్ చేశారు బండి.
మాకైతే బీఆర్ఎస్ పార్టీని చేసుకోవాల్సిన అవసరం మాకు లేదు, కాంగ్రెస్ పార్టీకి అవసరము. ఎందుకంటే ముఖ్యమంత్రులు కావాలని చెప్పి చాలామంది కలలు కంటున్నారు. ఎవరిది ఎవరి వాళ్ళు మాకు ఎమ్మెల్యేల మేము సంఖ్య పెంచుకోవాలి అని చెప్పి ఎవరి వారు సొంతగా ప్రయత్నాలు చేసుకుంటున్నారు. కాబట్టి ఏం చేసుకోవాలి, బీఆర్ఎస్ పార్టీలను కొనుక్కోవాలి. నా సొంతగా నా ఎంబడి ఒక ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాయకులు ప్రయత్నం చేస్తున్నారు, మంత్రులు చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ ముఖ్యమంత్రి కావడానికి. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మా పార్టీలో చేరితే మా ప్రభుత్వం వస్తుందా? మాకేం అవసరం మాకు బీఆర్ఎస్ పార్టీ చేరితే? ప్లస్ అవినీతి పార్టీ, ఒక కుటుంబ పార్టీ అది. కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీ, కుటుంబ పార్టీ, ఆ రెండింటికి కరెక్ట్ కలుస్తుంది, జోడి కలుస్తుంది. మేము అవినీతికి వ్యతిరేకం, మేము మేము కుటుంబ పార్టీ, కుటుంబ పాలనకు వ్యతిరేకం. ఆ రెండు జోడి వాళ్ళ సిద్ధాంతాలు కానీ, వాళ్ళ ఆలోచన విధానాలు కానీ, వాళ్ళ వ్యవహార శైలి కానీ, వాళ్ళ పాలనా విధాన నిర్ణయాలు కానీ అన్నీ కూడా ఏ విధంగా మోసం చేస్తారు, ఏ విధంగా మా మభ్య పెడతారు, మాయమాట చెప్తారో ఆ రెండింటికి జోడి పక్కా కుదురుతుంది. కాబట్టి అవి రెండు కలుస్తాయి, గ్యారంటీ కలుస్తాయి అవి. ఇదంతా ఏంటంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, బీఆర్ఎస్ పార్టీ ప్రజల కూడా ఏ విధంగా వ్యతిరేకత ఉన్నదా, మంచి ఉందా అని తెలుసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకాలు ఇవి.